హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే పెసర వడియాలు విత్ మిల్క్ కర్రీ అండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు మన రెసిపీ ఫాలో అయిపోండి. సో ప్రాసెస్ చూద్దామా. ఈ కర్రీకి కావాల్సినవి కొన్ని పెసర వడియాలు. ఇవి ప్రాసెస్ కావాలంటే కామెంట్ చేయండి, అవి కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ ఒక 2 పచ్చిమిర్చి అండ్ 2 ఆనియన్స్ ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసి అన్నీ రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ మిల్క్ అండి, పాలు. మనం ఎంత చిక్కగా పాలు అనేవి తీసుకుంటే కర్రీ అనేది అంత కన్సిస్టెన్సీ బాగా వస్తుందండి. సో చిక్కగా ఉన్న మిల్క్ 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకోండి. సో ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రైకి మనం పెసర వడియాలు అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇవి లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే అవి బ్లాక్ కలర్ వచ్చేస్తాయి, మాడిపోతాయండి, టేస్ట్ అస్సలు బాగోదు కర్రీలోకి. సో చూస్తున్నారు కదా, ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి వేరే దాంట్లోకి సపరేట్ చేసుకుని నెక్స్ట్ ఆయిల్లో కొంచెం జీరా, కొంచెం ఆవాలు, నెక్స్ట్ ఒక 2 ఎండుమిర్చి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు. ఈ కర్రీకి మెయిన్ ఇవేనండి టేస్ట్ ఇస్తాయి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం కర్రీస్లో ఆనియన్స్ అనేవి ఎంత బాగా ఫ్రై చేసుకుంటే గ్రేవీ అనేది అంత బాగా వస్తుందండి కర్రీస్లో. సో నెక్స్ట్ ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుని ఒక 1 మినిట్ అది కూడా ఫ్రై చేసుకున్నాక మనం తీసుకున్న ఒక 1.5 గ్లాస్ ఆఫ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న మిల్క్ని బట్టి కర్రీ వస్తుందండి. నెక్స్ట్ మిల్క్ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వడియాలు కూడా యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మెయిన్ కాబట్టి మనం తీసుకునే మిల్క్ని బట్టి మాత్రమే కన్సిస్టెన్సీ వస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత చిక్కగా కర్రీ అనేది వచ్చిందో, మనం తీసుకునే మిల్క్ని బట్టే ఉంటుందండి. సో ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మనం కొంచెం ఆయిల్ వేసుకుని కర్రీ కలుపుకొని తింటే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. Thanks for watching.